Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి మీకు ఈ నెల సంబంధించిన పెన్షన్ రాలేదని ఎంతోమంది బాధపడ్డారు కదా. సో అందరి కోసం మనకైతే సీతక్క గారు ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారని అందరికైతే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి మొత్తంగా 3 లక్షల మందికి అయితే డబ్బులైతే విడుదలైతే చేస్తున్నారండి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొత్త పథకం అయితే ప్రారంభించారు, ఆసరా చేయూత పథకం. గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మొత్తానికి వచ్చేసి విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు ఒక ప్రకటన అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. సో చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికే దాదాపు 3 లక్షల మంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఈసారి ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య అయితే అధికంగా అయితే ఉందండి. మొత్తానికి వచ్చేసి 3 లక్షల పైగా చిల్లర అయితే మంది ఉన్నారు. సో వీళ్ళకి డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఎన్ని నెలల పెన్షన్ డబ్బులు అయితే వస్తుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అనేవి అన్నీ రద్దు చేస్తూ కొత్త పథకం అనేది ప్రారంభించారండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ ప్రజలకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4000 రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి 6016 రూపాయలు విడుదలైతే చేస్తున్నారండి. సో మొత్తంగా చూసుకుంటే 3 లక్షల మందికి అయితే ఒక 2 రోజుల్లో పూర్తి స్థాయిలో డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారట. కానీ మనకైతే ఈ డబ్బులు ఏ రోజున వస్తుందంటే మనకి సంక్రాంతి పండుగ వచ్చేసి మనకైతే 13వ తారీఖు నుంచి మొదలవుతున్నాయి కాబట్టి 10వ తారీఖు లోపల వచ్చేసి మనకైతే ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. 10వ తారీఖు నుంచి లేదా 11వ తారీఖు రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఫస్ట్ ముందుగా చూసుకుంటే వృద్ధులకి 4016 రూపాయలు విడుదలైతే చేస్తారట. పండగ తర్వాత నుంచి వికలాంగులకి, ఒంటరి మహిళలకి వచ్చే అవకాశం అయితే ఉందట. పండగ ముందు మాత్రం మనకైతే వృద్ధులకైతే వస్తుందట. సో మొత్తానికి హామీ ఇచ్చే విధంగా మన తెలంగాణలోనే కొత్త పథకాలు అయితే మొదలుపెట్టారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో చెప్పండి. అలాగే వచ్చేసి కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఫిబ్రవరి నెల నుంచి మీకైతే పెన్షన్స్ అయితే వస్తాయండి. జనవరి నుంచి ఇలాంటి డబ్బులు అయితే రాదు. అలాగే ఇప్పుడు దాకా మీకైతే పెన్షన్స్ అనేది వచ్చిందా రాలేదా వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఈ 2 రోజుల్లో అయితే మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకు వెరిఫై అయిపోయిన తర్వాత మీ డబ్బులు అనేది వృద్ధులైతే 4016 రూపాయలు, వికలాంగులు అయితే 6016 రూపాయలు, ఒంటరి మహిళలు అయితే 4016 రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేస్తుంది. గతంలో ఎలా తీసుకున్నారో అలాగే మనకైతే ఆసరా పెన్షన్దారులతో పాటు మీరు కూడా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అలాగైతే తీసుకోవచ్చు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రెండో పథకం కూడా మొదలుపెట్టారు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.